గౌరవనీయులు మీరందరూ అభిమానించే నాయకుడు శ్రీ పయ్యావలి కేశవ్ గారు గౌరవనీయులు ప్రజల మనిషి ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటాడు అదే మరిగా ఈరోజు సాగునీటి శాఖలో భారీ మార్పులు తీసుకొస్తున్నటువంటి నిమ్మల రామానాయుడు గారు వేదికపై నుండే పెద్దలందరికీ గౌరవ శాసనసభ్యులు అదేవారిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నేను ఈరోజు ఈ గ్రామానికి వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరి మండలం మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎన్నోసార్లు వచ్చాను వచ్చినప్పుడంతా కూడా మీ ఉత్సాహం పెరుగుతూ ఉంది అభిమానం ఉప్పొంగిపోతూ ఉంది అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది నేను ఎన్ని జన్మలెత్తి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చుకోలేను అంత అభిమానం చూపిస్తున్నారు అదే సమయంలో మనం మాట్లాడుకునే మునుపు ఈరోజు మీరు చూస్తే దేశం మొత్తం యుద్ధ వాతావరణంలో ఉంది ఏదైతే మన వాళ్ళ మీద ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళు వచ్చి దాడులు చేయడం దానిపైన దేశమంతా కూడా ఎక్కడికక్కడ చలించిపోవడం అది చూసిన తర్వాత ఇప్పుడే కాదు ఎప్పుడూ మన దేశం టెర్రరిజానికి వ్యతిరేకం ప్రజాస్వామ్యంలో టెర్రరిస్టులకు ఎక్కడా అవకాశమే లేదు అలాంటిది మన దేశంలో ఎవరైతే మీరు చూస్తే దేశంలో చాలామంది వివిధ ప్రాంతాలకు చెందిన వ్యక్తులు జమ్మూ అండ్ జమ్మూకి వెళ్ కాశ్మీర్కి వెళ్ళడం అతి దారుణంగా అతి కిరాతకంగా ఆడబిడ్డల ముందర పిల్లల ముందర మగవాళ్ళని ఇష్టానుసారంగా చంపేశారు అది చూసినప్పుడు చాలా బాధేస్తుంది అలాంటి సంఘటన జరిగిన తర్వాత ప్రధానమంత్రి గారు ఎప్పుడూ చెప్పారు తీవ్రవాదానికి ప్రపంచంలో చోటు లేదని చెప్పి దీనిపైన చర్య తీసుకోవాలని సింధూర్ అనే కార్యక్రమం పెట్టి టెర్రరిస్టులను అతం చేసిన దేశం అతం చేసిన ప్రభుత్వం కేంద్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను అలాంటి చేసినప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళు కరెక్ట్ చేసుకోవాల్సింది పోయి మళ్ళీ ఏదైతే ఈరోజు పక్కనుండే పాకిస్తాన్ అయితే మళ్ళీ మన మీద దాడులు చేస్తూ కవ్వింపు చర్యలు చేస్తున్నారు అయితే మన దేశంలో ఒకటే చెప్తున్న మొన్న కూడా నేను చూశాను అమరావతి చివరి మీటింగ్ ఆ రోజు ప్రధానమంత్రి గారు వచ్చింది అమరావతిలో కొన్ని లక్షల మంది సమక్షంలో నేను ఒకటే చెప్పాను ఈ దేశాన్ని రక్షించే శక్తి ప్రధానమంత్రికి ఉంది ఎవ్వరూ ఏమీ చెయ్యలేరని మేము ఆ చెప్పాం అది చేసి చూపిస్తారని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అయితే ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది ఇలాంటి జరుగుతూ ఉంటే ఈ జిల్లాలో చాలా గ్రామాల్లో చాలామంది దేశ భక్తితో డిఫెన్స్కి వెళ్తున్నారు మేము కూడా దేశాన్ని కాపాడాలి నా వంతు బాధ్యతగా నేను కూడా దేశ సేవ చేయాలని చాలామంది ముందుకొచ్చి యువకులైతే ఈ యొక్క రక్షణ శాఖలో చేరుతున్నారు అందులో చేరిన వ్యక్తుల్లో మన తెలుగు బిడ్డ మురళీ నాయక్ ఈ జిల్లా వాసి ఆ మురళీ నాయక్ ప్రాణాలు కోల్పోవడం చాలా ఈ ఈరోజు మీరు చూసినప్పుడు జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మన ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి నిన్న చనిపోయారు గోరంట్ల మండలం కల్లి తండాకు చెందినటువంటి మురళి నాయక్ వీర మరణం దేశం కోసం చనిపోయారు బాధేస్తుంది వాళ్ళ తల్లిదండ్రులతో ఇప్పుడే నేను మాట్లాడాను తల్లి వచ్చి జ్యోతిబాయ్ తండ్రి వచ్చి నాయక్ వారికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా ఈ రాష్ట్రం ప్రభుత్వం సమాజం మీకు అండగా ఉంటామని ఈ సభా సమావేశంలో హామీ ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను రెండు సంవత్సరాలు ఆర్మీలో ఉన్నాడు ఎనలేని సేవలు అందించాడు మనం అందరం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఎవరైతే సైనికులు ఉన్నారో వారు బార్డర్లో ఉండి అనునిత్యం మన మనకోసం నిద్రాహారాలు మాని దేశ రక్షణ చేస్తున్నారు కాబట్టి మనం హాయిగా నిద్రపోగలుగుతున్నాం అలాంటి ఈరోజు మనం చూస్తూ ఉంటే కొన్ని కొన్ని దేశాలు ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో ఎక్కడ కూడా హింసకు తావు లేదు అందరూ కూడా ప్రగతిలో పోటీ పడవలసిన అవసరం ఉంది దేశాన్ని అభివృద్ధి చేసుకుని ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందజేయాల్సిన విషయం ఉండాలి కానీ ఎక్కడికక్కడ కవ్వింపు చర్యలు చేయడం లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం చాలా బాధేస్తుంది అయితే ఇలాంటి జరిగినప్పుడు మనమందరం కూడా అండగా ఉండాలి దేశభక్తితో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది మన రాష్ట్రంలో ఉండే అన్ని ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాలి దేశం చేసే పోరాటానికి ప్రతి ఒక్క వ్యక్తి సంఘీభావాన్ని తెలియజేయాలి అండగా ఉంటామని నినదించి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అందుకే ఇప్పుడే కేశవ్ గారు అన్నట్టు భారత్ మాతాకి అంటే గట్టిగా జై అని మనం అందరం నినదించడమే కాకుండా అండగా ఉండాలని చెప్పి మరొకసారి కోరుతున్నా భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి అదే సమయంలో ఎవరై చనిపోయారో వీర మరణం పొందారో వారి కోసం రెండు నిమిషాలు మురళి నాయకు ఆత్మకు శాంతి కలగాలని కుటుంబ సభ్యులకి ప్రగాఢ సాలుభూతి తెలియజేసుకుంటూ రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం Okay. <clears throat>